కాబోయే ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ గారు, అలాగే పెద్దలు గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు, బుద్ధ ప్రసాద్ గారి యొక్క నామినేషన్కి అశేష ప్రజానికం ఇక్కడ విచ్చేసినటువంటి జన సైన్యానికి, ఇటుపక్క తెలుగుదేశం కార్యకర్తలు అలాగే బీజేపీ కార్యకర్తలు అందరికీ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. ఒక్క రెండు నిమిషాల్లో ముగిస్తాను. పెద్దలు సామెత చెప్తారు, అన్నం ఉడికిందా లేదో మొత్తం పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు అని చెప్పేసి అంటారు. మన గెలుపు ఈరోజు ఈ ప్రజానికాన్ని చూస్తే డెఫినెట్ అని చెప్పేటువంటి విషయం మనందరూ కూడా స్పష్టంగా అర్థమైంది. అవనిగడ్డ నియోజకవర్గంలో కనీ విని ఎరుగినటువంటి ఈ ప్రజానికం మొత్తం కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చారంటే ఫ్యాన్కున్నటువంటి మూడు రెక్కలు ఇరిగిపోయినట్టే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరు ఇదే ఉత్సాహంతో ఈ ఇరవై రోజులు పనిచేయండి, బ్రహ్మాండంగా నేను బుద్ధప్రసాద్ గారు ఇద్దరం గెలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. పోర్టుని అతి త్వరగా కంప్లీట్ చేపిద్దాం. మీ అందరికీ తెలుసు నాలుగు.
ఈరోజు నిజంగా ఎంతమంది ప్రేమాభిమానాలు పొందటం నా జీవితంలో గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళ మూడు పార్టీల కూటమి తరపున పోటీ చేస్తున్నప్పుడు మూడు పార్టీలు కూడా కదిలి వచ్చినందుకు మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఎన్నికలు మున్నెడు నిజంగా ఇవాళ ఒక అరాచక పాలనను అంతమొందించడానికి ఈ రోజున మనకు వజ్రాయుధం అనే ఓటు హక్కు మనకు లభించింది. ఈ ఓటు ద్వారా ఇవాళ మళ్ళా ఈ రాష్ట్రంలో ఇవాళ చీకటమైన ఈ రాష్ట్రంలో వెలుగులు నింపడానికి మీ ఓటు ఉపయోగపడాలని చెప్పి మాత్రం మీ అందరినీ నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే అవనిగడ్డ నియోజకవర్గం ఎంత అధోగతి పాలైందని వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రోడ్డు చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టుగా అన్ని రోడ్లు ధ్వంసం అయిపోయాయి. అభివృద్ధి అనేది లేనే లేని పరిస్థితులు వచ్చాయి. ఈ పరిస్థితిలో మళ్ళా మన అవనిగడ్డ నియోజకవర్గాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన అవనిగడ్డ నియోజకవర్గ ప్రతిష్టను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అవనిగడ్డ నియోజకవర్గ యొక్క విశిష్టతని లోకానికి చాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అందుకు గాను మీ పవిత్రమైన ఓటు గాజు గ్లాసు గుర్తు మీద వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అటు పార్లమెంట్ సభ్యులు శ్రీ బాలశౌరి గారికి, ఇటు అసెంబ్లీకి నిలబడ్డ నాకు రెండు ఓట్లు కూడా గాజు గ్లాసు గుర్తు మీద వేసి మీ ఆశీర్వచనాలు లభించాలని చెప్పి నేను కోరుతున్నాను.